హలో నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు ఫిష్ కర్రీ, అద్దిరిపోయే ఫిష్ కర్రీ అనమాట. ఇటువంటి ఫిష్ కర్రీ ఎప్పుడు మీరు తినుండరు, ఆ విధంగా అయితే నేను చేసి చూపిస్తున్నానండి. ఫిష్ అందరూ ఎప్పుడూ తింటూ ఉంటారు కదా, ఇది డిఫరెంట్ స్టైల్లో డిఫరెంట్ టేస్ట్లో అయితే ఉంటుంది. ఏ విధంగా తయారు చేయాలి అనేది అయితే మీకు మన ఛానల్లో చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే మీరు వీడియోని చూడండి. ఇదిగోండి, ఇప్పుడైతే మనం చేపలు ఈ ఒక కేజీన్నర చేపల వరకు ఉంటాయండి. మంచి చేప అనమాట ఇది. ఏం చేప అనేది నేను చెప్పలేను. ఈ చేపని మనం బాగా ముక్కలన్నీ క్లీన్గా కడుక్కుందామండి. తాజా బ్లడ్ గారుతూ ఉన్న చేప అనమాట ఇది. అంటే బతుకున్న చేపను కోసి ఇచ్చారనమాట. ఇక్కడ అలాగే అమ్ముతారండి. ఒక టబ్బులో చేపల్ని అన్నీ పెట్టి బతుకున్న వాటిల్నే కోసి మనకిస్తారనమాట. అవి ఎన్ని రోజులైనా అలా బతుకుంటే వాటికి ఫుడ్ వేస్తూ ఉంటారు. ఎప్పుడైతే మనం చేప ముక్కల్ని ఉప్పు, కారం, పసుపు వేసి మనం కలిపి పెట్టుకుందాం. నేనైతే మూడు టేబుల్ స్పూన్ల కారం వేసాను, సాల్ట్ రెండు టేబుల్ స్పూన్లు వేసాను, కొంచెం పసుపు వేసాను, ఒక పావు స్పూన్ వేసి మొత్తాన్ని కలిపి పక్కన పెట్టుకొని దాని దీంట్లో స్పెషల్ ఏంటి మీకు టేస్ట్ కోసం అనేది అయితే చెప్తున్నాను. చూడండి, జాగ్రత్తగా చూడండి. ఉల్లిపాయనైతే నేను కాల్చాను. అది వేయటం వల్ల మంచి స్మోకీ, మంచి టేస్ట్ కూడా, డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది మీకు. రెస్టారెంట్ స్టైల్లో టేస్ట్ అయితే మీకు వస్తుంది. ఇప్పుడైతే మీరు ఒక పాన్ తీసుకోండి, దాంట్లో మెంతులు ఒక పదిహేను వరకు మెంతులు వేసుకోండి. మనం కాల్చి పెట్టుకున్న ఉల్లిపాయ ఉంది కదండి, ఆ ఉల్లిపాయ వేసుకోండి. వేసుకొని పేస్ట్ చేసి ఆ పేస్ట్ని పక్కన పెట్టుకోండి. మళ్ళీ మిక్సీలో ఇప్పుడు అల్లం ఒక ఇంచు అల్లం వేసుకోండి. ఒక వెల్లుల్లిపాయ ఒలిసేసి పైన పీల్ తీసివేయండి. ఇది గసగసాలు ఒక పావు స్పూను, నువ్వులు ఒక స్పూను. గసగసాలు తక్కువ ఎందుకు వేస్తానంటే కొంచెం చేదులాగా రావచ్చు అని గసగసాలు తక్కువ వేసుకుంటాం అనమాట అండి. ఇది మాత్రం మనం స్పూన్ వేసుకున్నాం నువ్వులు. ఇప్పుడైతే మనం దీంట్లో ఒక ఎండు కొబ్బరి ముక్కను కూడా వేసుకున్నా పర్వాలేదండి. ఎండు కొబ్బరి ముక్క వేసుకోండి. ఎండు కొబ్బరి వేసుకొని పేస్ట్ చేసి దాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ముక్కలు ఒక పావు గంట వరకు అలా వదిలేసేసి తర్వాత పాన్ తీసుకొని మనం దేంట్లో చేపల కూర వండుకుంటామో ఆల్రెడీ గిన్నె, ఇది చేపల కూర వండే స్టీల్ గిన్నె అండి. ఈ స్టీల్ గిన్నెలో అయితే నేను చేపల కూర వండుతున్నాను. ఇప్పుడు మనం ముక్కలన్నీ, మనకి ఏ ముక్కలు కావాలి, తల ముక్కలు కావాలా, పట్టు ముక్కలు కావాలా, ఏ ముక్కలు కావాలని అన్నీ వేసుకోండి. మీకు ఎన్ని ముక్కలు కావాలా, ఎంత కూర కావాలో అంత వేసుకోండి. వేసేసుకొని మిగతాయి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే మనం తెల్లారైతే వండుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ఎన్ని ముక్కలు కావాలి అనేది మనం పక్కన పెడుతున్నామండి. తలకాయ అన్నీ వేసేసాను, ఇంత మట్టుకు నాకు సరిపోతుంది.
ఇది ఉల్లిపాయ పేస్ట్ అండి. మనం ఉల్లిపాయ కాల్చి పేస్ట్ చేసుకున్నాం కదా, మెంతులు ఉల్లిపాయ, ఆ ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోండి. మసాలా అల్లము, వెల్లుల్లిపాయ, గసగసాలు, కొంచెం నువ్వులు ఇవన్నీ కలిపి మనం పేస్ట్ చేసాం కదా, ఆ పేస్ట్ కూడా వేసుకోండి. దీంట్లో చిన్న ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చండి, ఎండు కొబ్బరి ముక్క. ఈ విధంగా అయితే మొత్తాన్ని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. అది కూడా వేసేసాను దాంట్లో. ఇప్పుడైతే చూడండి, కొంచెం ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు, ఇంత ఇంత మోతాదులో చింతపండు అయితే తీసుకొని ముందు నానబెట్టుకోండి. నానబెట్టుకున్నట్లయితే బాగా పులుసు వచ్చేస్తుంది. ఈ విధంగా నేనైతే ముందు నానబెట్టాను. నానబెట్టిన దాన్ని అయితే మనం పిసికి బాగా పిసికేసేసి ఆ పిప్పి తీసి దాంట్లో పోసేద్దామండి చేపల్లో. ఇప్పుడు ఈ చేపల్లో బాగా కలపండి. మసాలాలు, నూనె నూనె ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు వేయండి. చేపల కూరలో కొంచెం నూనె ఎక్కువే ఉండాలి. ఫైవ్ టేబుల్ స్పూన్ ఈ మాత్రం చేపలకి ఫైవ్ టేబుల్ స్పూన్లు వేయండి. వేసేసి బాగా కలపండి. టమాటాలు ఒక రెండు టమాటాలు తీసుకోండి. ఆ రెండు టమాటాలు కూడా పేస్ట్ చేసి వేయండి. ఈ విధంగా బాగా కలపండి. ముక్కలకి అన్నీ పట్టాలండి మనం వేసినవన్నీ. మనం ఆల్రెడీ దీంట్లో ఉప్పు కారం అన్నీ కలిపి పెట్టాం కదండి. మనం చింతపండు పులుసు పోసుకున్నాక ఇంకా మనకు పడితే మనం అప్పుడు మనం ఉప్పు కారం అనేది వేసుకుందాము. ఇప్పుడు చింతపండు పులుసు అయితే పోసేస్తున్నాను. ఈ విధంగా ముక్కలు మునిగే వరకు కూడా పోసుకోండి. ముక్కలు మునిగే వరకు కూడా పులుసు కూర కాబట్టి, ఇది ఇగురు కాదు కాబట్టి మనం ముక్కలు మునిగే వరకు కూడా చింతపండు పులుసు అయితే ఈ విధంగా పోసుకుందామండి. ఇలా చేసుకున్నట్లయితే దీ ఈ చేపల కూర ఒక స్పెషల్ టేస్ట్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది. మీరైతే ఒక్క ముక్క కాదు కదా, ఒక గరిటె పులుసు కూడా వదలకుండా అయితే మీరు తినేస్తారండి. అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసుకోండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. నేను ఏ విధంగా తయారు చేశాను అనేది చూసి అదే విధంగా మీరు కూడా తయారు చేసుకోండి. ఎప్పుడెప్పుడు ఏం వేస్తున్నాను అని. ఇప్పుడు రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మనం ఆల్రెడీ చింతపండు పులుసు ముక్కలు మునిగే వరకు పోసేసామండి.
ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మనం ముందు కలిపి పెట్టుకున్న కారమే కాబట్టి మనం కారం సరిపోయిన పక్షంలో మనం కారం అయితే నేను ఇప్పుడైతే ఒక టేబుల్ స్పూన్నర కారం వరకు వేసానండి. ఇది టమాటో పేస్ట్, రెండు టమాటాలు పేస్ట్ చేసి వేసేసానండి. మొత్తాన్ని కలపండి. ఇప్పుడు మీరు కారము ఉప్పు ఏది సరిపోయినా కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఈ కర్రీ అదిరిపోయే టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకా మీకు తిరుగులేదు ఇక ఆ కర్రీకి. ఇట్లా ఇంకొంచెం నేను వాటర్ పోస్తున్నాను. ఇప్పుడైతే కొత్తిమీర కూడా వేసేసుకుందాం. కొత్తిమీరతో ఉడికినట్లయితే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. కొత్తిమీర వేసి మనం ఇప్పుడు హై ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ అయితే ఉడకనిద్దామండి. ఇప్పుడు సాల్ట్ ఏమైనా సరిపోతే సాల్ట్ వేసానండి. ఆల్రెడీ మనం ముక్కలు వేసాం, సాల్ట్ చూసుకొని వేసుకోండి. అంతేనండి. చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీగా ఉండే కలర్ఫుల్గా ఉండే చేపల పులుసు రెడీ అయిపోయింది. అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకా నేను మళ్ళీ మళ్ళీ మీకు చెప్పను. ఈ విధంగా అయితే మీరు చేసుకొని ఏ విధంగా వచ్చిందని నాకు కమెంట్ చేసి చెప్పండి. ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసేయండి. హై ఫ్లేమ్లో పెట్టి వదలండి. ఆ తర్వాత మీరు సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ బస్, ఫిఫ్టీన్ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుందండి. సూపర్ టేస్ట్గా ఉండే చేపల పులుసు, స్పెషల్ చేపల పులుసు అనాలండి దీన్ని. ఇప్పుడు మనం సిమ్లో పెట్టేసామండి. చూసారా, కొంచెం నెయ్యి నూనె తేలుతుందండి. మనం నూనె కూడా తక్కువ వేసాం కాబట్టి ఆ మసాలాలకి వాటికి ఆ నూనెకి అంత సరిపోయింది. నూనె అయితే ఎక్కువగా ఏం పైన మీకు తిట్టులాగా ఏం తేలదండి. చేపల కూరని ఎప్పుడు గరిటె పెట్టి తిప్పొద్దండి. ఇలా గుడ్డ పట్టుకొని అటు ఇటు తిప్పేసి మాడకుండా మీరు అడుగు చక్కగా ఈ విధంగా చేసుకున్నట్లయితే స్టవ్ తీసేసేయండి. ఈ మాత్రం పులుసుతో వదిలారంటే మాత్రం పులుసు పులుసుగా చాలా బాగుంటుంది. మళ్ళీ కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకోండి. స్పెషల్ చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చిందా? మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ విధంగా చేసుకొని తింటే మీకు ఇంకా నచ్చుద్ది. Thank you watching my video. Bye bye.